సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన, నదులు, వాగులు, వంకలు, చెరువులు ఏం చేయొచ్చు అనేది, ఏం చేసి చూపెట్టిందో కూడా kcr నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది. బ్రహ్మాండంగా తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను, హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు kcr గారికి నోటీసులు ఇస్తారా? లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును 4 ఏళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా? దేనికి ఇస్తారు kcr కు నోటీసులు? అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి. అన్ని ప్రశ్నలు అడిగినా, ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము. ఇప్పటికే హరీష్ రావు గారి ప్రజెంటేషన్ తోనే కాంగ్రెస్, బీజేపీ నాయకుల ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి. కాబట్టి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు. కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలిచడం నేను అనుకుంటా ఉన్నాను.
చివరిగా ప్రశ్న సార్, కాళేశ్వరం ప్రాజెక్టు
రేవంత్ రెడ్డి వాళ్ళ మామ దగ్గర కూర్చుంటే మంచిది. పిల్లనిచ్చిన మామ దగ్గర రేవంత్ రెడ్డి 5 నిమిషాలు కూర్చొని బుద్ధి జ్ఞానం తెచ్చుకుంటే మంచిది. సూదిని పద్మారెడ్డి గారు, గీత గారి తండ్రి, వారు చెప్పినారు 94,000 కోట్ల ఖర్చైన ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి అనేది ఒక తెలివి తక్కువడే అంటున్నాడు. మరి ఆ తెలివి తక్కువ ఆయన అల్లుడు. మా కర్మగాలి ఆ తెలివి తక్కువడు ఇలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి. కాబట్టి మేము అనేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ముందు పోయి వాళ్ళ మామగారి దగ్గర కూర్చొని కొన్ని పాఠాలు నేర్చుకుంటే మంచిది.
కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ పూర్తిగా అయిపోయిన తరుణంలో మళ్ళీ 2 నెలలు పొడిగించి kcr ను ఇటు హరీష్ రావును పిలిచినటువంటి సందర్భం కనిపించింది. దీన్ని ఎట్లా చూస్తుంది బీఆర్ఎస్?
ఖచ్చితంగా కక్ష సాధింపు, రాజకీయ వేధింపు తప్ప ఇందులో ఏమీ లేదు. నిజం నిలకడ మీద తేలుతుంది. ముమ్మాటికి అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో, న్యాయస్థానాల్లో ఎక్కడెక్కడైతే ఇవాళ ఈ విచారణను, ఈ వేధింపులను ప్రజలు గమనిస్తున్నారో, కోటి ఎకరాల మాగాణం చేసి పంజాబ్ను, హర్యానాను దాటే విధంగా తెలంగాణలో వ్యవసాయ ఉత్పత్తి పెంచిన kcr గారి మీద వేధింపుకు పాల్పడితే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలు బుద్ధి చెప్తారు.
చివరిగా ప్రశ్న సార్, ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ?
ఎట్లా చూసేదేముంది, వీడు కూలగొట్టడానికి వచ్చింది తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది?
kcr భయపడ్డాడు విచారణ నోటీస్ ఇస్తేనే భయపడ్డాడు kcr అని రేవంత్ రెడ్డి అన్నారు.
100 జన్మలెత్తినా రేవంత్ రెడ్డి అనే చిల్లరగానికి kcr గొప్పతనం అర్థం కాదు. రేవంత్ రెడ్డి గురువు, ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు kcr. ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే kcr. కాబట్టి రేవంత్ రెడ్డి అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా kcr ఎంటిక కూడా పీకలేరు.
ఇది వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా.
రైట్, మరి కాసేపట్లో అయితే కాళేశ్వరం కమిషన్ ముందు kcr విచారణ అనేది స్టార్ట్ కాబోతోంది. ఇప్పటికే బీఆర్కే భవన్ కు చేరుకున్నారు మాజీ సీఎం kcr. సో దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, kcr రాజకీయ జీవితంలో మొట్టమొదటిసారిగా విచారణకు హాజరు కాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది విచారణ? మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. అప్డేట్స్ ఏంటి?
రాజు చెప్పండి.
రైట్ శాలిని, kcr మరికాసేపట్లోనే బీఆర్కే భవన్ కు చేరుకున్నారు. కాళేశ్వరం కమిషన్ ఎదుట కూడా హాజరు కాబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో సమగ్రంగా కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు కట్టవలసి వచ్చింది, తెలంగాణ ఆవిర్భావమే నీళ్లు, నిధులు, నియామకాల సాధన కోసం జరిగినటువంటి సుదీర్ఘ పోరాటం 1969 ఉద్యమం కావచ్చు, ఇప్పుడు మలిదశ ఉద్యమం కావచ్చు, స్వరాష్ట్ర కాంక్ష తర్వాత ఏమేం సాధించుకున్నామంటే చెప్పుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వలసలు వెళ్లకుండా ఉండేందుకు, ఇక్కడ రాష్ట్ర రైతాంగం సస్యశ్యామలంగా ఉండేందుకు కట్టినటువంటి ప్రాజెక్టుగా పదే పదే kcr ఈ యొక్క ప్రాజెక్టును చూపించారు. ప్రధానంగా అదే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును కట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ప్రాజెక్టు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో అటు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో శంకుస్థాపన జరిగినప్పటికీ కూడా ఒక 2007 నుంచి 14 వరకు ఈ యొక్క వివిధ రాష్ట్రాల్లో అటు సెంట్రల్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అయినప్పటికీ కూడా తెలంగాణలో కీలకమైనటువంటి ప్రాజెక్టులో నిర్మాణంలో కావచ్చు, దాంతో పాటుగానే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నీళ్లు ఇచ్చేటటువంటి ప్రాజెక్టులు శంకుస్థాపన చేసినప్పటికీ పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయింది. ఆ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి డిజైనింగ్ చేయవలసి వచ్చిందని మాజీ సీఎం kcr అప్పుడు గతంలో ముఖ్యమంత్రి హోదాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. అందులో జరిగినటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కావచ్చు, ప్రాజెక్టు కట్టడానికి బిఫోర్గా తీసుకున్నటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కావచ్చు, తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు నిర్మిస్తే గనక అక్కడ నీటి లభ్యత లేదని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిన నేపథ్యంలో అటువంటి